Welcome to our channel My Telugu Talks. Hyderabad మహానగరంలో పొట్ట చేతి పట్టుకొని వచ్చిన సాధారణ ప్రజల నుండి హై ప్రొఫైల్స్ ప్రజలు అందరూ నివసించడానికి అనుకూలమైన ప్రాంతంగా చెప్పుకునేవారు. 10 రూపాయలు మాత్రమే ఉన్న పొట్ట నింపుకోవడానికి కావలసిన ఆహారం కూడా లభించేది అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు కనిపించడం లేదు. హైదరాబాద్లో పెరిగిన హౌస్ రెంట్స్ని చూస్తుంటే సాధారణ ప్రజలు బతకడం చాలా కష్టం అనిపిస్తుంది. ఇంతకుముందు సింగిల్ రూమ్స్ 2000 నుంచి, సింగిల్ బెడ్రూమ్స్ 4000 నుంచి, డబుల్ బెడ్రూమ్స్ 8000 నుంచి లభించేవి. ఇప్పుడు సిటీలో ఏ ఏరియాలో కూడా ఆ రేట్లకు అద్దెకు ఇల్లు లభించడం లేదు. సింగిల్ బెడ్రూమ్ మినిమంలో మినిమం 7000 నుంచి డబుల్ బెడ్రూమ్ 14,000 పైనే పెట్టవలసి ఉంటుంది. హైదరాబాద్లో నివసిస్తున్న చాలా ఫ్యామిలీస్లో సగటు మంత్లీ ఇన్కమ్ 20,000 లోపే ఉంటుంది. కొన్ని లక్షల మంది ఎంప్లాయీస్ వారి జీతం 20,000 లోపు మాత్రమే ఉంటుంది. 20,000 రూపాయల సంపాదనతో హౌస్ రెంట్కే చాలా వరకు పోతుంది. ఇంకా తన ఫ్యామిలీని బ్రతికించడం చాలా కష్టంగా ఉంటుంది. ప్రస్తుతం హైదరాబాద్లో ఎల్బీ నగర్ నుంచి బిహెచ్ఎల్ సర్కిల్ వరకు మెయిన్ రోడ్డుకి దగ్గరలో, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్కి దగ్గరలో ఉన్న మెట్రో, సిటీ బస్ మరియు ఆటో సర్వీసులకు అందుబాటులో ఉన్న ఏరియా నుంచి 2 నుంచి 4 కిలోమీటర్ల పరిధిలో డబుల్ బెడ్రూమ్స్ 15,000కు దొరకటం చాలా కష్టంగా ఉంది. సిటీకి దూరంగా దొరకవచ్చు, కానీ ప్రతిరోజు ఆఫీసులకు వెళ్ళటం ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తుంది. ఎప్పుడూ లేని విధంగా గత 2 సంవత్సరాలుగా HOUSE Rents ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోతున్నారు. దానికి వాళ్ళని తప్పు పట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే బ్యాంక్స్లో వాళ్ళు తీసుకున్న లోన్స్ మీద రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెంచుకుంటూ పోతున్నారు. అది వాళ్ళ ఇన్కమ్ సోర్సెస్ మీద మరియు తీసుకున్న లోన్స్ మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి వాళ్ళని తప్పు పట్టడానికి కూడా వీల్లేదు. ప్రభుత్వం ఈ విషయంలో చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆర్బీఐ బ్యాంకులకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెంచుకునే అవకాశం కల్పించడం జరిగింది. దేశ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా ప్రతి మనిషికి జీవించడానికి నివాస గృహం అనేది చాలా ముఖ్యం. కాబట్టి దాని మీద తీసుకున్న లోన్స్ విషయంలో ప్రభుత్వం కొన్ని సడలింపులు ఇవ్వటం చాలా అవసరం. సామాన్యుల నెలవారీ శాలరీలు, బిజినెస్ పర్సన్స్ మంత్లీ ఇన్కమ్స్ పెద్దగా పెరగపోయినప్పటికీ HOUSE Rents పెరగటం అనేది సామాన్యులను మరియు మధ్యతరగతి వారిని చిదిమేస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.